అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి యొక్క లీలలు ఎన్ని చెప్పుకున్నా మనకి ఎప్పటికప్పుడు వాటిలో ఉన్నటువంటి మహత్యాన్ని జీర్ణించుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అంత గొప్ప మహత్యం ఉన్నటువంటి లీలలు, నమ్మశక్యం కానటువంటి లీలలు, జన్మతః వచ్చినటువంటి మనలో లోపం కూడా ఆ యొక్క గురు అనుగ్రహంతో ఎలా మారిపోతుందో చూడండి. అంటే మనకి గురు అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎందుకంటే పరమాత్మ ఉన్నాడు అని చెప్పింది గురువే కదా. ఆ గురు అనుగ్రహం గనక మనకి ఉంటే సాక్షాత్తు పరమాత్మ దర్శన భాగ్యం కూడా కలుగుతుంది. అది రామానుజుల వారో, శంకరులో, మన పెరియవానో ఎవరైనా సరే దైవాంశ సంభూతులైనటువంటి గురు అనుగ్రహం ఉంటే భగవంతుడు తానే వచ్చి మన సమస్య పరిష్కారాన్ని చేస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా కాలం క్రితం ఒకసారి చెన్నైలో శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు బ్రహ్మశ్రీ డాక్టర్ సామవేదం షణ్ముఖ శర్మ గారు రచించినటువంటి ఒక సినిమా పాట పాడడానికి ఏవిఎం స్టూడియోలోని రికార్డింగ్ థియేటర్కి వచ్చారు. గురువుగారు పాట స్క్రిప్ట్ ఒకసారి చదవమని చెప్పి బాలుగారికి ఇచ్చారు. ఇంతలో రికార్డింగ్ మైక్ సెట్ చేసే టెక్నీషియన్ వచ్చారు. అప్పుడు బాలుగారు ఆ టెక్నీషియన్తో అన్నారు, బాబు, నీకు గురువుగారితో జరిగినటువంటి అనుభవాన్ని శర్మగారితో చెప్పు అన్నారు. గురువుగారు అంటే పుదుపెరియవ శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు. అప్పుడు ఆ టెక్నీషియన్ చెబుతుంటే ఆశ్చర్యపోయారు. అతను ఇలా చెప్పాడు, నాకు జన్మతః మాట ఆడగొంతుకులాగా వచ్చేది. దాంతో నాకు చాలా చోట్ల అవమానాలు, ఎన్నో రకాలుగా అవమానాలు ఎదురయ్యాయి. ఎక్కడైనా మాట్లాడాలి అంటే చాలా సిగ్గుపడేవాణ్ణి. ఒకసారి నేను పుదుపెరియవా దర్శనం కోసం క్యూలో నిలబడి ఉండగా హఠాత్తుగా మనసులో ఎంతటి మహాత్ములైనా దీనిని మార్చగలరా, నా గొంతుని మార్చగలరా అంటూ అనుకున్నాను. కాసేపటికి దర్శనం క్యూలో నా వంతు వచ్చింది. నా వంతు అంటే ఇదంతా టెక్నీషియన్ చెప్పుకుంటున్నారు కాబట్టి మీరు నా అన్న చోట టెక్నీషియన్ అని చెప్పి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నా వంతు వచ్చింది. స్వామివారు అందరికీ ఇచ్చినట్లే నాకు కూడా పటికీ బెల్లం, కుంకుమ, అక్షతలు ప్రసాదంగా అనుగ్రహించారు. నేను వారికి ఏం చెప్పలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు కాబట్టి. ఇలాంటివి వాళ్ళు ఏమన్నా మారుస్తారా, మహాత్ములైతే మాత్రం మార్చగలరా నా గొంతుని అని అనుకుని చెప్పలేదు నేను. నమస్కరించి బయటికి వచ్చి స్వామివారిచ్చినటువంటి పటికీ బెల్లం ప్రసాదం నోట్లో వేసుకుని తిన్నాను. తర్వాత కొద్దిగా ఆ స్తంభం వరకు వెళ్ళి అటు ఇటు తిరిగి వచ్చాను. ఆశ్చర్యకరంగా నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఆడగొంతుక పోయి మగ గొంతుక వచ్చేసింది. నేను అది ఎలా కనిపెట్టానంటే, ఎవరికో ఈ ప్రసాదం ఇస్తూ గట్టిగా ఏదో మాట్లాడబోయాను. మాట్లాడబోతే నా గొంతు నాకే చాలా విచిత్రంగా వినిపించింది. ఏంటంటే అప్పటిదాకా ఆడగొంతుకుతో ఉన్నటువంటి నా గొంతుక కాస్త మామూలుగా అందరిలా అందరికి మళ్ళైన మగ గొంతుకలాగా వచ్చేసింది. అంతా స్వామివారి దయ అని స్వయంగా నాతో చెప్పాడు. ఈ మహిమ ఎక్కడా పుస్తకాల్లో రికార్డు కాలేదు, అదృష్టవశాత్తు నా చెవిన పడింది అని బ్రహ్మశ్రీ డాక్టర్ సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారు సుమారు ఆరు సంవత్సరాల క్రితం కంచి కామకోటి పీఠంలో చేసిన మూడు రోజుల ప్రవచనంలో చివరి రోజు చెప్పారు అని బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.